ఏపీ ఎన్నికల ఫలితాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర ఓటమిని చవిచూసిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు ప్రజలందరూ ఒకటే చర్చించుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కొన్ని తప్పులే ఆయన ఓటమికి ప్రధాన కారణమని పెద్ద ఎత్తున చర్చ అయితే సాగుతోంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమంపై పెద్ద ఎత్తున ఫోకస్ చేశారు, అభివృద్ధిని మాత్రం పెద్దగా పట్టించుకోలేదు. సో దానివల్ల ఇప్పుడు ఓటర్లు అందరూ కూడా వైసీపీకి దూరమయ్యారు. ముఖ్యంగా తొలి సంవత్సరంన్నరలో రోడ్ల గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పెద్ద ఎత్తున వివాదాలు ఎన్ని వచ్చాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సోషల్ మీడియా వేదికగా కూడా జనసేన అలాగే టీడీపీ కూడా రోడ్ల మీదకు వెళ్ళి అక్కడ కూర్చొని వారే స్వయంగా మట్టి వేసి తారు వేసి రోడ్లు వేస్తున్నటువంటి వీడియోలు ఫోటోలు కూడా వైరల్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంక్షేమంపై ఫోకస్ చేయడం, అభివృద్ధిని పెద్దగా పట్టించుకోకపోవడం కూడా ఇది మైనస్ అయిందనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అలాగే ఎన్నికల్లో పోల్ మేనేజ్మెంట్లో చాలా చోట్ల వైసీపీ నాయకులు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల కంటే వెనకబడిపోయారనేది ఒక పెద్ద చర్చగా అయితే సాగుతోంది. ఇక మరో కీలకమైన అంశం మూడు రాజధానుల అంశం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతి రాజధానికి ఒకే చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తీసుకురావడం కూడా చాలామంది దీన్ని వ్యతిరేకించారు. ఐదేళ్లు పూర్తవుతున్నా సరే రాజధాని విషయంలో మాత్రం విశాఖపట్నం వేదికగా పరిపాలన చేస్తానని చెప్పడం, ఐదేళ్లలో క్యాపిటల్ లేని రాష్ట్రంగా ఒక మార్పుకు పడిపోవడం కూడా పెద్ద ఎత్తున వైసీపీకి తీవ్ర వ్యతిరేకత తీసుకువచ్చిందని చెప్పుకోవాలి. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల కూడా ప్రజలకు తీవ్ర నష్టం జరుగుతుందని విపక్షాలు ప్రచారం దాదాపు మూడు నెలల నుంచి చేస్తూ ఉన్నాయి. సో గ్రామ స్థాయిలో కూడా ఇది పెద్ద ఎత్తున వెళ్ళిపోయింది. రైతులందరికీ కూడా కాస్త భయాన్ని కలిగించింది. ముఖ్యంగా ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా దీన్ని తమ మీద వచ్చినటువంటి మార్కుని తగ్గించుకోవడంలో ముందుకు సాగలేదు. సో ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద వ్యతిరేకత అయిందని చెప్పుకోవాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాదాపు చాలా చోట్ల, ముఖ్యంగా రూరల్ ఏరియాల్లో గ్రామ స్థాయిలో వైసీపీకి ఓట్లు పడకపోవడానికి ఇది కూడా ప్రధాన కారణమని చెప్పాలి. ఇక పాస్ పుస్తకాలపై జగన్ ఫోటో ఉంచడం కూడా చాలామంది వ్యతిరేకించారు. ముఖ్యంగా ట్యాక్స్ పేయర్లు అందరూ కూడా దీన్ని చాలా వరకు వ్యతిరేకించారు. అసలు మా డబ్బు మా ట్యాక్స్ కడుతూ ఉంటే తరతరాలుగా వస్తున్న ఆస్తులపై నాయకుల పుస్తకాలు సో నాయకుల ఫోటోలు ఉండడం ఏంటంటూ కూడా పెద్ద ఎత్తున ప్రశ్నించిన అంశం కూడా ఉంది. ఇది కూడా పెద్ద ఎత్తున ఉద్యోగస్తులు అలాగే IT tax pay చేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా వరకు వ్యతిరేకించారు. ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాస్త వ్యతిరేకత చూపించింది. పోలవరం ప్రాజెక్ట్, ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ ఐదేళ్లలో గతంలో జరిగినటువంటి అభివృద్ధి కంటే చాలా తక్కువ స్థాయిలోనే ముందుకు వెళ్ళింది. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు అనేది కూడా ఒక మార్కుగా పడింది. అలాగే సాగునీటి ప్రాజెక్టులపై నిర్లక్ష్యం కూడా ఉండడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మైనస్ అయిందని చెప్పుకోవాలి. మొత్తానికి రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్లైనా క్యాపిటల్ లేకపోవడం ఇది సెంటిమెంట్ ప్రజల్లో బాగా పెరిగిపోయింది. సో ఇది కూడా చాలా వరకు మైనస్ అయింది. ఇక రాయలసీమ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు వ్యతిరేకంగా వచ్చినా చాలా తేలిగ్గా తీసుకున్నారు. సో అది కూడా ఇక్కడ కీలకమైంది. అలాగే మద్యపాన నిషేధం అంటూ చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత మద్యం ఏపీలో మరింత ఎక్కువగా ప్రవహించింది. సో మద్యాన్ని అరికట్టలేదు. అలాగే ఇంకా మద్యం సేల్స్ పెరిగాయి, రేట్లు పెరిగాయి. ఇదంతా కూడా వైసీపీకి చాలా వరకు ఓటమికి ప్రధాన కారణమైంది. కొత్త బ్రాండ్లు కూడా వైసీపీకి పెద్ద ఎత్తున ఇబ్బందిని తీసుకువచ్చాయి. సో గతంలో వాటికి పర్మిషన్ వచ్చినా అధికారులకు వచ్చిన తర్వాత పర్మిషన్లు రద్దు చేసి వాటిని మాన్పించాల్సింది పోయి వాటిని మళ్ళీ అమ్మకానికి ఎందుకు ముందుకు తీసుకువచ్చారనే విధంగా ప్రతిపక్షాలు అప్పుడు ఆరోపణలు చేశాయి. సో దాన్ని కూడా వైసీపీ వెనక్కి తీసుకోవడం లేదు. సో ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్యం కూడా చాలా వరకు ఒక మైనస్ అయిందనే చెప్పుకోవాలి. ఇక ఉద్యోగుల్లో కూడా ప్రభుత్వంపై చాలా వరకు వ్యతిరేకత స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. కానీ గడిచిన ఆరు నెలలు కూడా వైసీపీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో నష్ట నివారణ చర్యలు కూడా తీసుకోలేదు. ఇది కూడా పెద్ద ఎత్తున మైనస్గా మారింది. ఎన్నికలకు నాలుగు నెలల ముందు అంగన్వాడీలు, పారిశుధ్య కార్మికులు చేసిన సమ్మె ఇవన్నీ కూడా ప్రభుత్వంపై చాలా వరకు ఎఫెక్ట్ని అయితే చూపించాయని చెప్పుకోవాలి. సో చంద్రబాబు అరెస్టు తర్వాత తెలుగుదేశం పార్టీ మరింత ముందుకు సాగింది. కేడర్ అంతా ఏకతాటిపైకి వచ్చేసింది. పవన్ కళ్యాణ్, టీడీపీ అలాగే బీజేపీ కలిసి ముందుకు వెళ్ళిన సమయంలో కూడా చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్, బీజేపీ మూడు పార్టీలు కలిసిన సమయంలో కూడా దీనికి చాలా బలం చేకూరింది. సో చాలా వరకు గ్రౌండ్ లెవెల్లో టీడీపీకి ఇది చాలా వరకు పాజిటివ్ అయింది. సో సజ్జలపై వ్యతిరేకత పెరుగుతూ ఉన్నా ఆయనకి ప్రాధాన్యత ఇచ్చారనే విషయంలో కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. దీని విషయంలో కూడా వైసీపీకి చాలా వరకు ఓటమికి ఒక కారణమనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మూడు పార్టీలు కలిసి ముందుకు సాగడం జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణమని చెప్పుకోవాలి ఈసారి. సో ముఖ్యంగా సలహాదారుల అంశం జగన్కి వాస్తవంగా పార్టీకి చాలా వరకు డ్యామేజ్ చేసిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగుల విషయంలో, నాయకుల విషయంలో ఫీడ్బ్యాక్ను సరిగ్గా తీసుకోలేదనే విమర్శలు, ఆరోపణలపై జగన్పై చాలా వరకు ఎక్కువగా వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే గతంలో వచ్చినటువంటి సీట్లు నూట యాభై ఒక్క సీట్లు వస్తే ఇప్పుడు కేవలం పది సీట్ల లోపు పరిమితం అవ్వడం, ప్రతిపక్ష పాత్ర కూడా పోషించలేని పరిస్థితికి వైసీపీ వచ్చిందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కొన్ని తప్పులే ఈ యొక్క ఓటమికి ప్రధాన కారణమని చర్చ అయితే సాగుతోంది. సంక్షేమంపై పెట్టిన ఫోకస్ అభివృద్ధిపై లేదు. సో అందుకే జగన్కి ఓటమి వచ్చింది అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. అలాగే ఏ ప్రభుత్వం ఉన్నా కొత్త ఓటర్లను ఆకర్షించడంలో కూడా చాలా కీలకమవుతాయి. సో కానీ ఈసారి కొత్త ఓటర్లు అందరూ కూడా వారు వన్ సైడ్ అన్నట్టుగా జనసేనకే ఫోకస్ చేశారు. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున జనసేన పార్టీకి మద్దతుగా నిలిచి పవన్ కళ్యాణ్కి అట్రాక్ట్ అయ్యారు. సో భారీ ఓటింగ్ కూడా పవన్ కళ్యాణ్కి అన్ని చోట్ల ఇది ప్లస్ అయిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల యువత ఓటు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్కే మేజర్గా పడింది. సో జనసేన పార్టీ నిలబడిన ఇరవై ఒక్క స్థానాల్లో ఆ పార్టీ గెలుపుకి ఇది ప్రధాన కారణమైందని చెప్పుకోవాలి. సో ఈ విధంగా వైసీపీ ఓటమికి ఎన్నో కారణాలు ఉన్నా కీలకమైన కారణాలు ఇవేనే చర్చ అయితే సాగుతోంది.